నరేంద్ర మోడీ గారిని అవమానించిన కేటీఆర్ వెంటనే, నరేంద్ర మోడీని అవమానించిన కేటీఆర్ వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి. బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కేటీఆర్ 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 వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. కేటీఆర్ కేటీఆర్
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన.
లో కేటీఆర్ గారు ఒక ఉన్నతమైన మంత్రి హోదాలో ఉండి భారత ప్రధాని పైన అనుచిత వాక్యాలు చేయడం జరిగినది. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ కేటీఆర్ పదాలు బూతు పురాణాన్ని తలపిస్తా ఉన్నాయి. మరి అంత పెద్దటి మహానుభావుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వివిధ దేశాలు హర్షిస్తున్నాయి. కరోనా కష్టకాలంలో కూడా నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉంటే నా ప్రజలు ముఖ్యం, నా దేశం ముఖ్యం, నేను దేశం కోసమే పనిచేస్తున్నాను అనే ఒక ఆలోచన కొద్దీ పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న భారత ప్రధానిని అనుచిత వాక్యాలు చేసిండు. వీళ్ళయ్యకు రాత్రి తాగిన తర్వాత మక్కే మత్తెక్కుతుంది, కానీ నాకు పొద్దుగాల మొదలు పెడితే పొద్దువి దాకా మత్తుల్నే ఉంటాడు. ఎందుకనంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో ఎక్కడున్నాడు అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. పన్నెండు వందల మంది పిల్లలు పని బలిదానం అయితే వాళ్ళ ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి. వాళ్ళ శవాల మీద మీరు కూర్చుండి రాజ్యమేలుతా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా తెలంగాణ కోసం నీ తండ్రి పోయి స్వర్గీయ సుష్మా స్వరాజ్ గారి కాళ్ళు పట్టుకున్నది నిజం కాదా? భారతీయ జనతా పార్టీ లేకపోతే నీకు తెలంగాణ వచ్చేదా? మీరు మీరు అనుభవిస్తున్న భోగభాగ్యాలన్నీ కూడా ఈ తెలంగాణ ప్రజలు పెట్టిన భిక్ష, అదే విధంగా భారతీయ జనతా పార్టీ తలుసుకుంటూనే వచ్చిందన్నది మర్చిపోవద్దు. నువ్వు తిట్టే తిట్టకు డబల్ తిడతాం మేము, కానీ మాకు సంస్కారం నేర్పిరు మా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. సంస్కారంగా మాట్లాడమని చెప్పిరు మా బండి సంజయ్ కుమార్ గారు. మన సంస్కారమే మనల్ని ఈ ప్రజల వైపు చూపిస్తుందని మా etela rajender గారు నేర్పిర్రు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా కూడా ఒక భారత ప్రధానిని ఇలా మాట్లాడడం సిగ్గుసేటు. ఇకనైనా కూడా మీరు ప్రజల గురించి ఆలోచించుర్రి, ప్రజలను పాలించే విధానం గురించి ఆలోచించుర్రి. కానీ బూతు పురాణం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి వస్తుంది, కానీ దాన్ని వాడే పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. వెంటనే నువ్వు భారత ప్రధాని గారికి క్షమాపణ చెప్పాలి. నువ్వు మాట్లాడిన పదాలు ఏవైతున్నాయో వెంటనే ఉపసంహరించుకోవాలి. లేకుంటే రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక్కసారి కన్నెత్తి చూస్తే కేటీఆర్ మీ పతనం స్టార్ట్ అవుతుంది. అప్పటికే మీ నాన్నకు పూర్తిగా నిద్ర పట్టకుండా అయిపోయింది. huzurabad బై ఎలక్షన్లలో etela rajender గారు గెలిచిన తర్వాత మూలకు వన్న ఏయ్యా బజార్ మీదకి వచ్చిండు. బండి సంజయ్ పాదయాత్రను చూసి మీకు వణుకు పుడతా ఉన్నది. మా చరిష్మా మొత్తం గంగలో కలిసిపోయింది. ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరనే ఒక ఆలోచనకు.